మా బొంద ఊడుపు నాయన, మా బొంద మీద గడ్డి మొలిచే నా బిడ్డలు చచ్చిలని పది రోజులు వేసి బాబు నువ్వు మమ్ముల మర్చిపోరా నాయన, నువ్వు పాపకారి బిడ్డలాయే ఓ నానా, దోసకారి బిడ్డలవురా ఓ నానా, నీ కడుపులో సెలవు వచ్చిన బిడ్డలు అయిపోయారు, మేము ఉన్న భూమికి బరువు, మేము ఎందుకు బతకాలిరా?
ఇద్దరు బిడ్డలే అవ్వా తల మీద ఒరిగినారా, ఇద్దరు బిడ్డలే ఒక్కొక్క మాటనైనా మాటలు అంటే అయ్యో కన్న తల్లి కళ్ళ చూడవా, బండాని కార్యమే కావా, బండాని కార్యమే కావా, రేగులల్ల కలిసిపోయే గుండెల లగురిపాయే. బిడ్డలాలి వారు మాత్రం ఎదిగిన బిడ్డలు, నా ఎత్తు బిడ్డలు, ఆడపిల్లలు, మీరు అపరాధులు. నేను బిడ్డలు పుట్టినాను, ఏ రోజు నేను బాధపడలేదు. అయినా నాకేం తక్కువ బిడ్డ, ఢిల్లీ దాకా పువ్వులు కాసాక కల్లారు కలవైకుంటూ కలిగి ఉన్నది. లక్షల డబ్బు రేపెట్టిన, కోట్ల డబ్బు కొల్ల పెట్టి పెట్టిన, మీరు నా ఎత్తు బిడ్డలు ఇవాళ చచ్చిపోతారన్నారు ఒక్క మాట. మీరు అత్త మాత్రం మళ్ళీ నాకు కనబడతారా అనే అవ్వా. అగో ఎప్పుడు కానీ మాత్రం అనగా నేను అన్నం తిన్నప్పుడు బిడ్డ రాల రమ్మని మీకు సిర ముక్క తిని పెట్టినాకనే నేను అన్నం తిన్ననే అవ్వా. నేను సత్తనన్న మాట కాదు, నోటికెట్లా వచ్చినా నీ ముఖం చూడబోతే బిడ్డో ఎంత చక్కదాను అవ్వా. ఇవాళ సచ్చిన వాళ్ళందరూ ఎవరు కనబడతారు, ఇవాళ మాత్రం అనగా అగొక తల్లి వినోదవ్వా. అగో ముగ్గురు బిడ్డలు కానీ భూమి వేసి అగో తల్లి చచ్చిపోయింది కళ్ళల్లో కనబడుతుందా. అగో కాని కట్టం చేసి ఆయన కట్టం చేసి కాని కట్టం చేసి ఆయన ఇళ్ళ పూట కాని ఇళ్ళ పూట ఊడిగా చేసి మాత్రం అనగా రొమ్ముకు రోగలు కట్టి దద్దపోయి తప్పపోయి ఆ తల్లి ఆడపిల్లలు మాత్రం దాదుకోలేదా? నేను అంతకంటే మాత్రం అద్దవారం అనుకున్నావా బిడ్డ? బిడ్డ సతనన్న మాట కాదే, ఆ నోటికెట్లా వచ్చినాదా, కళ్ళ మీద పట్టరాదా.
అరే కవాటినాడా బిడ్డలు లేవనే తిండో కళ్ళదు కడుపుకైనా బిడ్డల దండరెక్క బట్టి లేవనెత్తిన కళ్ళ దుఃఖాన్ని కడుపు కట్టిండు. బిడ్డల అలాగే వాళ్ళ మాత్రం మీ అవ్వ మిమ్మల్ని ఎట్లా మాట అన్నదో అది మాత్రం ఆడి పుట్టుక పుట్టలేదా, భూమి మీదకి రాలేదా, అది ఓ తల్లి కంటే భూమి మీదకి రాలేదా, అది ఎట్లా అన్నదో మిమ్మల్ని మాత్రం దానికి ఏం అట్లా వచ్చిందో అని అడుగుతారా అంటే బిడ్డలా అన్నాడు. మీ అవ్వ మాత్రం అది ఐదు వేలే అట్లా వచ్చిందో కానీ పది వేలు వేస్తే అట్లా వచ్చిందా, అది కొయ్య పోయి మాత్రం అట్లా వచ్చిందా, మొయ్య పోతే అట్లా వచ్చిందా అంట దానికి. అట్లా బిడ్డల తీసుకున్నాడు కళ్ళ ఊకుల సీలా రాటి బిడ్డలారా మంచి బిడ్డలు మాత్రమే మరి పెట్టుకొని అగో గానాడు మాత్రం లోగిల ముందుకు ఎప్పుడు రానవచ్చిందాట. బిడ్డ సుందరి, బిడ్డ సుగుణ సుందరి, ఏడవ బిడ్డ ఏడో కురే నేను అడుగుతా
కానీ నాన్న
నువ్వు అడగాలి, నువ్వు అవ్వని అడగాలి, నువ్వు అవ్వని అడగాలి.
అడుగుతా అడుగుతా అమ్మా అది ఎట్లా
చిత్తలేరు రాడి.
పోరి
అత్తగా ఉన్నదంత ముంగట చెల్లెడు నాకు ఎడ జాగున్నది, ఎడ అలుకున్నది, ఏడితే ఇటు దాకా వస్తుంది.
నేను అడుగుతా మీ అవ్వ అది ఎట్టెక్క మనిషి ఏ లెక్కల మనిషి, అదైతే ఆడి పుడక పుట్టిందా గాడి పుడక పుట్టిందా?
అడిగే నువ్వు అవ్వని
నీ నీ
ఏ బల్బలైతే బల్బలైతే
నీలావతి నీలావతి గట్టిగా గట్టిగా పిలిపే పిలుస్తా.
ఏయ్
నీలావతి
ఆ ఓ డాడీ ఓయ్యా
ఏందో అంటున్నా.
అయ్యో నీ వచ్చి పట్టుడు నీ వచ్చి పట్టుడు.
ఇప్పుడే ఓయ్యా
ఓ రకా మెల్లగా మాట్లాడు, నేను బాధ చెవులలో తడి పడుతుంది.
ఓ నీ అమ్మ భూమి మీద నువ్వే కన్నా పిల్లలే వచ్చేవాళ్ళ కలరా.
నేనే కన్నా ఏందో అంటున్నా
డాడీ
ఏం మనిషి ఎట్టెట్ట మనిషి నువ్వు?
మెల్లగా,
గట్టిగా గట్టిగా అడుగు.
అడుగుతా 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 మెల్ల ముక్కు పైలో
ఓవా మెల్లగా ఇప్పుడే హైదరాబాద్ దవాఖానకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దాటుడు తీసుకొని ఆటోలు ఇప్పుడే తీసుకొని వచ్చి ఇంట్లో తీసుకొని వస్తాను.
ఒక్క కుట్టు మిగిలితే పదివేలు.
ఒక్క కుట్టు దగ్గర పదివేలు నీళ్ళు వేసుకున్నట్టే.
అందుకే మెల్లగా అంటారా
మెల్లగా మరి మళ్ళీ కుట్టి
మెల్లగా బాగా కష్టం ఏదో నడుస్తాను పిల్ల. అయ్యో అయ్యో అయ్యో
అలా
ఏందో అంటున్నా.
ఆయన తక్కరకేసి కాబెట్టిపోయారు వీటి పొలం.
ఏమన్నా మంచి నువ్వు గాడివా? ఆ పొలగాళ్ళు
మమ్మీ దగ్గత్తంది.
మెల్లగా మాట్లాడు, చెవులలో దాని బాధ పడుతుంది.
చెప్తారు ఎత్తరు బాగా పడుతుందా? ఆ పొలాలు తిట్టప్పుడు మాత్రం జరిగిన వాళ్ళే నీకు. పొరగాలు పానవాడ పొరగాలు బీడువాడ ఆడలతో ఎన్నడు వెళ్ళారా ఎన్నడు పొద్దు కాల బాయిల పడితేది ఓ శర్ర పడుతుంది అన్నవాడు నీ
లంచోడు
ఆగే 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 నీ మనిషి నర.
డాడీ కొట్టకే.
మీ బాధ్యత రోడ్డు పైన గీసిన
అమ్మో
మా అమ్మ మా అమ్మని కొడతావు లంచోడుగా.
తిట్టినట్టు.
డాడీ మమ్మీని కొట్టకే బెదిరి, కళ్ళతో బెదిరి, మమ్మీ కళ్ళతో బెదిరి. వాళ్ళ ఇంటికాడ ఎట్లా బెదిరిస్తావు?
అడగమంటారు కాదా మీరే ఇప్పుడు
నువ్వు అడుగువానా కానీ కొట్టువానా?
కొట్టవానవా?
కోరి చూసిన ఇది ఎద్దుకే ఎద్దుకి ఎగెత్తది మరి ఎద్దుకెత్తది అన్నట్టు.
సాడీ కొట్టకుర్రే మమ్మీని కొట్టకు.
చూసినావా ఆడపిల్లలంటే ఇంత ప్రేమ.
ఆగు ఆగు ఆగు
బాబు తిట్టా.
ఆగు ఆగురి, నీ అవ నక్కలు మొత్తున్నాడు మొత్తుకోకు రాగు ఆగు అడుగుతా సార్ నేను మంచిగా ఆడి ఊరగాళ్ళు
అయ్యో అరే బిడ్డలు తిట్టినావు, బిడ్డలు పాడవాడ, బిడ్డలు మన వద్ద బిడ్డలు పోతే ఆడి ఊరగాలు పాడు కానీ ఎట్లా వెళ్ళారా ఎట్లా పొద్దు కానీ తిట్టిన వాళ్ళు తిట్టినా తిట్టలేదు మరి తిట్టిన.
ఇప్పుడు బాగా
ఓ భారత కాదా?
ఇక అప్పుడు బాగా కోపాతే బాగా ఉంటుంది, కోపాత్రాక బాగా చూస్తా
అయ్యో
కుట్లు తెగిన మంచి కోపం వచ్చిన
ఏ కుట్టు పోతేది కానీ.
అయితే తమ్ముడు అనుకుని కుడుతుంది.
అయితే బిడ్డలు పాడవాడ ఎందుకు కొడతాను బాగా?
అట్లా కాదే, ఆడపిల్లలు వాళ్ళు జ్ఞానం వచ్చిన వాళ్ళు పొరగాళ్ళు పాడవాడు ఆడంతో ఎన్నడు తెలాలి ఎన్నడు పొద్దు కాలం వాళ్ళు చచ్చేది బతికేది అన్నమాట. నువ్వైతే ఆడి పుడకబుట్టలేదా?
అయ్యో తిట్టినావు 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 అంటే తిట్టినా అరే తిట్టలేదని నేను అంటాను. బిడ్డలు పాడవాడి బిడ్డ మీద మన పోతే ఆడిపోతాడు ఎన్నడు పొద్దు కాలే ఎన్నడు వెళ్ళారా తిట్టినా తిట్టలేదు. ఆడపిల్లల సంగతి నీకు ఎరికేనా?
ఏంటిదో
నాకేవరక చెప్పు,
ఎట్లా నేను చెప్తా, ఆడపిల్లల కన్నోళ్ళకి ఎరక, నీ లెక్క మొగోళ్ళ దించుకల కన్నోళ్ళకి నీకు ఏమెరక?
నా బాధ నాకెరక, నీకేవరక?
వాళ్ళు వంగవేటి గుర్తు కాదు కాబట్టి నీకు ఎరక.
కొడకల కన్నోళ్ళ బాధ నీకేవరక, నా బాధ నాకెరక.
అవో నేను చెప్తాను, ఆడపిల్లల కన్నోళ్ళ బాధ ఎట్లుంటే నేను చెప్తాను.
చెప్పు.
మన పెద్ద బిడ్డ ఇంత ఇంత పెద్ద బిడ్డ మరి మాత్రం అంటే పెళ్లికి ఎదుగుతాను, పెళ్లికి ఎదుగుతాను.
ఎదుగుతాడు ఎదుగుతుంది
పెద్ద బిడ్డ పెళ్లి చేయాలి, అత్తగారింటికి తాగదోలా.
పోతుడే పోతుంది,
పెద్ద బిడ్డ అత్తగారింటికి పోతుందా? అత్తగారింటికి పోయినాక ఆమె సంధానం అక్కడ బతుకుతా. ఇగో ఇక్కడ రెండో బిడ్డ ఇక్కడ కూర్చుంటది, కూర్చుంటుందా?
ఆమె బతుంది, కూర్చుంటుంది కూర్చుంటుంది.
కూర్చున్నాక ఇక్కడ ఈ పండుగ చేయాలి రెండో బిడ్డ ఇట్లా అటు వాస్తు లేదు.
ఈ పండుగ నీటి వాస్తులే జాగైంది
ఇటు ఇక్కడ రెండో బిడ్డ పండుగ అయిపోతా, రెండో బిడ్డ ఇక్కడ పండుగ అయిపోయినాక అక్కడ పెద్ద బిడ్డ కొడుకో బిడ్డ అక్కడ ఊరుతారు.
అవుతుంది. పుడుతుంది పుడతారు.
పుడతారా? పుట్టినాక వాళ్ళే వాడు తెలిసేనా? మీ అమ్మమ్మ తండ్రు, మీ తాత తండ్రు, మీ అమ్మమ్మ తండ్రు, మీ తాత తండ్రు డెబ్బై రెండు తులాల ముట్టి గొలుసు తెస్తారు అని వాళ్ళు అంటారు.
పొరలు ఉంటే అదే డెబ్బై రెండు పెడితే
అంటే వాళ్ళు అంటారు డెబ్బై రెండు తులాల ముట్టి గొలుసు తెస్తారు మీ తాత మీ అమ్మ అని వాళ్ళు అంటారు.
ఈ లోకానికి ఏందో మరి చూసుకోవాలి చూడక.
ఆ
అమ్మమ్మ తండ్రు మీ తాత తండ్రు ఇక వాళ్ళు తెచ్చేదేదో తెస్తారు. డెబ్బై రెండు తులాలని వీళ్ళు పేరు పెట్టమన్నా మేము
వాళ్ళు డెబ్బై రెండు తులాలన్న వాళ్ళన్న కాడ డెబ్బై రెండు తులాలన్న కాడ రెండు తులాలన్న
ఓరి డెబ్బై డెబ్బై పిక్క పేరు ఏం ఆయలే
డెబ్బైకి డెబ్బై.
రెండు తులాలు ఏం తల పోరడు ముట్టికేయాల పండుగ వేయాలి. అక్కడ ఆ పండుగ అయిపోతుంది, అక్కడ ఆ పండుగ అయిపోతుందా?
ఆయనలో తెస్తాం అయిపోతుంది.
ఆ పండుగ అయిపోయినాక ఇక్కడ రెండో బిడ్డకు పెళ్లి చేయాలి. రెండో బిడ్డను అత్తగారింటికి కాదు, ఈ బిడ్డ అత్తగారింటికి పోతుందా?
తోలుడే పోతుంది
ఈ బిడ్డ అత్తగారింటికి పోయినాక ఆయన చిన్న బిడ్డ ఇక్కడ కూర్చుంటుంది, ఈ బిడ్డ ఇక్కడ కూర్చుంటుందా?
మళ్ళా కూర్చుంటుంది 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 చేయాలి.
ఇక్కడ ఈ పండుగ చేయాలి. ఈ పండుగ అయిపోతుందా? ఈ పండుగ అయిపోయినాక ఆడ రెండో బిడ్డ కొడుకో బిడ్డ అక్కడ ఊరుతారు. పుడతారా?
పుడతారు అంతే పుట్టుడేనే.
అవుతుందా? కొడుకో బిడ్డ ఆడ ఊరుతారు. రెండో బిడ్డ కొడుకో బిడ్డ ఊరినాక వాళ్ళే ఏమంటారు తెలిసేనా? మీ అమ్మమ్మ తండ్రు మీ తాత తండ్రు ముప్పై మూడు తులాల సైన్ చేస్తారు అని వాళ్ళు సైను.
తండ్రు ముప్పై మూడు తులాలు బంగారు సైన్.
ఈ హవ్వ
ముప్పై మూడు తులాల సాయి వాళ్ళ నోటికి ఏది?
వాళ్ళకేం పని పాట తలపత్తాల వాళ్ళ వరకు. అరే
ముప్పై మూడు తులాల సైన్ చేస్తాను అని వాళ్ళు అన్నారు.
ఊరని మెడు ఉంటుందా?
అంటారు.
ఆ ముప్పై మూడు తులాల అన్న కాడ అర్ధ తులం సైన్ చేయించాలి పోరని.
ముప్పై ముప్పై పిక్కపోయినాయి మళ్ళీ
ముప్పై రెండు ధర విక్కపోయినాయి.
అవి అర్ధ తులం సైన్ చేయించాలి పోరని మీదకి వేయాలి.
ఆ ఆ ఆ
అక్కడ ఆ పండుగ కొట్టాలి. ఆ పండుగ అయిపోతుందా? ఆ పండుగ అయిపోయినాక ఇక్కడ చిన్న బిడ్డకి పెళ్లి చేయాలి.
ఆ ఆ ఆ
అత్తగారి ఇంటికి అదో అత్తగారి ఇంటికి పోతారా? మళ్ళీ రెండు పెద్ద బిడ్డ నీళ్ళు పోసుకుంటారు, రెండో బిడ్డ మూడో బిడ్డ
ఇక అంత ఆనే
ఇదే పని ఇక మన డ్యూటీ
ఇక మనకి ఏం పని సత్యదాకా పెట్టుబోతలు పెట్టుకుంటుంటే
అంతే.
అదే ఇక ఇక కూర్చునేటోళ్ళు ఇక మీరే ఇద్దరు ఉన్నారు ఇక.
ఆఖరికి ఉన్నది ఎవరు?
ఇక మన ఇద్దరే.
మంచంలో పడ్డాడు. ఎవడు వస్తాడో ఎవడు పోతాడో ఎవడు నడుచుకుంటాడు.
ఏ అల్లుడు
ఏ మేము వస్తాం, మేము వచ్చి డోర్ పెట్టి మిమ్మల్ని తీసుకుపోయి అవతల ఎత్తేసాం.
వీడోడు
ఇక నీది నువ్వు అరుచుకున్న వారికి నీ మక్క పోసే వారికి అలా ఇక మా ఒక్కదా చూస్తావు.
ఏ
మేము కొత్త కాడ తీస్తామని ఫోన్ చేస్తలేదు మంచిగా.
ఏ కంకి మంచినాడు ఫోన్ చేస్తా, కోడి కోసి కళ్ళు తెస్తా అక్కడ.
అన్నం ముగ్గురి బిడ్డలు అంటే ఎవరి బిడ్డలు వాళ్ళ అత్తగారింటికి పోతే మనం ముగ్గురి బిడ్డలు అన్నాం నాన్న. ఎవరి అత్తగారింటి వాళ్ళు పోయి సాధదాకా మంచల్ల పడితే అవ్వా ఏలు నొత్తంద కాలు నొత్తంద కడుపు నొత్తంద అని అడిగేది దిక్కు ఎవరు?
రామ రామ
అడిగేది దిక్కు ఎవరే?
భారత్ భారత్ ఓ ఏది మర్చిపోయాక భారత్ అదే మర్చిపోతావు.
అయ్యో నేను మర్చిపోయిన పవన్ పాపం.
పానం కాపాడుకొని ముల్యం పోతుంది.
అడిగేది దిక్కు ఎవరు ప్రాణాలా?
నువ్వు అయ్యవా పట్టే నేను ఉరకాల వదిలే వాళ్ళకి ఇప్పుడు నీ ముల్యం పోతుంది.
అయ్య కొడుకుల కన్నుల బాధ బిడ్డల కన్నులకే వెనుక, బిడ్డల కన్నుల బాధ కొడుకుల కన్నులకే. అయినా ఒక కొడుకు ఉంటే
ఎవ్వని కొడుకు కొడుకు లేవో నేను ఏం చేయాలి ఇప్పుడు? కొడుకులు కొన్ని కావాలి ఎవరు మళ్ళీ లేకపోతే. అరే
అయ్యా ఇగో గట్టగా మీరు కొడుకులు లేరని బాధపడతారు కదా, నన్ను దాదుకోరు కొడుకు,
అయ్యో నేను రాకపోతే
నిన్న
నన్ను దాదుకుంటే ఇగో మిమ్మల్ని పువ్వులు అరుచుకుంటా. మేము మీ యాళ్ళ పొద్దున మీ సాగుకి ఎదురు చూస్తాం, మీరు దత్తరు కదా, మీ పేరు మీద మేత నా పేరు మీద పడి చేసుకుని కదా మేము అవతల వారికి.
నువ్వు నువ్వు చదువుకోమన్నది మాకెరికేనా? మా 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 అన్న చూసి చదువుకోమంటావు.
నేను అర్థమైతే లేదు, నేను అయ్యనే తీసుకొచ్చుకోండి, మీరు అత్తలేదు మనల్ని ఏం
మా అయ్యా ఆయన దూరమే ఉంటాడు, ఆయన ఆయన అక్కడ బైక్ ఆడ పొలం భరించుకుంటుంటాడు.
ఆయన నౌకరు చేస్తాను నాకు ఆవో కాడా అయ్యో కాడా.
గట్టగా నీ పొలం మీ అమ్మమ్మ ఇంటికాడ లేదా? మీ మేనమామలు వారిస్తలేరా?
అన్నా ఎవరు వారు ఇచ్చేది అది నాకు తెలుసు.
సరే అగ బామ ఇవాళ మాత్రం కొడుకులో కొడుకులు అంటే
అట్లా మీ మామలు కదా నీ పొలం పరిచినట్టు.
కాదా?
కొడుకులు మాత్రం భగవంతుడే అది మనం ఏం చేస్తాం బామ?
ఎట్టోడో గుడ్డోడో కొడుకుంటే వాడు అన్నీ పడుతుంది ఒక కొడుకుంటే వాడు బండి కొనిస్తే వాడు బండి తీసుకుపోయి ఏ మోర్ల పడ్డా పలానా కొడుకు మోర్ల పడ్డాడు మోర్ల పడ్డాడు రవిగాడు కాడ వాడి పన్ను ఊసుకుంటే వాళ్ళు అన్నారా?
అరే
అంతే బీరాల పండుగ
వాడి పేరు పేరు
అయ్యో అయితే
పలానా కొడుకు అన్నారా లేదా?
ఏ బుచ్చయ్య కొడుకు పడ్డాడు పళ్ళు ఇరిగినాయి
కళ్ళ పంట రాదు మగవాడు వడవా.
అన్నారా లేదా?
అన్నారు.
అత్త కాదు ఒక పేరు కాదా?
నీ అమ్మా ఇప్పుడు వాడు పడకుంటే నేనేం చేయాలని ఎట్టరు
అరే
వాడు ఎట్టోడైనా గుడ్డోడైనా మనకు ఒక కొడుకు ఉంటే వాడు పక్కన ఏ పని అత్తవన్నా పలానా కొడుకు తాయి పన్నాడు అంటారా?
అట్ట కాదయ్యా.
అంటారు.
అది ఒక కొడుకు ఉంటే వాడు తాయి పన్నా వాడు తల్లి నా గుడ్డిరా కొడుకు అన్నాడు
ఎట్టరో తొర్రి వల్ల నాకు నువ్వు కనగా చెప్తానా లంచ నీ ఏమన్నా తలకాయ తింటారు.
ఆ దేవుడు మునిపోతుంది.
మరి ఏం చేస్తావు? మరి దేవుడు ఏది నేనేం చేయాలి, నువ్వేం చేస్తావు?
అవి అప్పటికి ఇప్పటికి అన్నారు నాదా కొడుకులు లేరని బాగా నువ్వు పడాలి. చిన్న బిడ్డకు మొగ బట్టలేసి మొగ కొడుకోలే రాస్తాం.
నిన్నే
ఆడి పిల్లలైతే అబ్బాయి నడుచుకుంటే లేరా సచ్చినారా అవతల వారెత్తలేరా తిరులకించే చిన్న
ఇక్కడ వెలవల పాప కళ్ళువే మలగలు దీపాల.
అమ్మా జాబిల్లి జాబిల్లి ఎడమ సంఖ నెత్తినాది ఎడమసారి పాయం చో చో ఎడవకురా మంచిగా తీరు ముక్కు చింతగా తొక్కు పొలగాలు నా బిడ్డ చూడు ఎంత ముద్దు.
నవ్వలు నవ్వలు
చో చో బాలంతనే ఆరు నెలలు ఆగరాదు.
అయ్యా.
అమ్మ జాబిల్లి జాబిల్లి చో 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 ఏడవకు ఏడవకు రామమ్మ చూస్తుంది.
ఎందుకు
రామమ్మ నా పొల్లకు తానం పోసి మాడకు నూనె పెట్టు, మంచిగా గుర్తు కూర్చొని పట్టంగి వేయాలి.
ఏంటి అట్టగా ఇగో మలపోతే సాయిగా నేను ఇద్దరం కలిసి దుకాణం పోయి ఆంటీ అమ్మరియవా అని నన్ను. అదే ఆంటీ ఎందుకంటారు రామమ్మని పిలువు, రామమ్మని పిలువు అంటాడు వాడు.
మరి సాగాడు.
లలలా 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 లలలా.
మనమవుతే రోజు అయితే పదకొండు రోజులు నాడు పులివాడి బొమ్మ చేస్తుంది పులివాడి అలవాటు అంటాడు బిడ్డకు ఇరవై ఒక్క రోజు నాడు.
అగో ఇరవై ఒక్క రోజు నాడు గానాలు మాత్రం చూడు. అగో బాబు దగ్గర బ్రాహ్మణులు పిలిపించి నా బిడ్డ పేరు అతి ఘనంగా పేరు పెడతానన్నాడు. ఆ బ్రాహ్మణులు పిలిపించాడు. రామా కూర్చున్న కుర్చీలేసిండు, వరగ మెత్తలేసిండు. అయ్యా బ్రాహ్మణ, నువ్వు పౌదచ్చిన బ్రాహ్మణ కాబట్టి నీ పెద్ద నోట నా బిడ్డ పేరు నియమించవయ్యా.
అయ్యా పెడతాం మేము పేరు పెట్టడానికి వస్తుంది యజమానులకు.
ఇద్దరు బిడ్డలు, మళ్ళా బిడ్డలయ్యా.
అల్లా బా ముగ్గురు కానీ నీ పెన్న చిత్తాకు మందం వెలవలేదా?
అరే అరే మనిషి ఇగో సుఖం చేరిపోతుంది. అరే మనిషిని నా తీరు అట్లుంటే ఎన్నో పోకుండా నీడ పట్టు తాగకుండా అట్లున్నది మనిషి.
అంటే ఇంటికాడ రా ఇంటికాడ నా పైన ఇద్దరు కానీ అది కొంక కొంక అయింది నీ అమ్మ
ఈ
ఎట్లా
తల్లి.
దీన్ని రికావస్తారు, దాన్ని రికావస్తారు.
దాన్ని పత్తేర దోతలేవా?
అది రోజు బా చేల పొడి చిలకర పొడి పడితే అరిపోయిన కొంకోలు కొట్టి.
రాకు తలరాత.
అరే మనిషిని ఓ నీడ పట్టు ఉంటే మనిషి సుఖం ఇప్పుడు ఏరుకోదు.
ఆహా బ్రాహ్మణులు, ఆహా బ్రాహ్మణులు అయ్యగారులు మరి కొమ్ములు కోస్తాం.
బ్రాహ్మణులం బ్రాహ్మణులం అయ్యగారులం బర్రె కొమ్మ ఎవర్రా
అట్లా ఎందుకు వస్తారా?
అయ్యో
అది
మేము పోతారా?
ఆహా బ్రాహ్మణ్ అయ్యగారులు పాత బిందెలు సొత్తు అయ్యో వాళ్ళు కంతరోళ్ళేమో.
బ్రాహ్మణులం అయ్యగారులం సొట్టు ఏదిరా సొట్టు తీసేది?
కల్చరోళ్ళు ఇస్తారా?
ఆహా బ్రాహ్మణులు అయ్యగారులు పాత చరిత్రలు బాగు చేస్తాం.
బ్రాహ్మణులు అయ్యగారులు
ముసవేరు చేస్తారు ఉన్నారు ఇన్నే వాళ్ళు.
కూర్చోరు చేస్తారా?
ఆహా బ్రాహ్మ మరి
చెప్తున్నారు వీళ్ళు.
ఆ బ్రాహ్మణులు అయ్యగారులు
అయ్యగారులు కొబ్బరి చెట్లకు సూదులు వేస్తాం.
ఏ చేల పొడి తిరిగేటోడు వీళ్ళు.
నువ్వెందుకు వేస్తావురా చెట్లకు సూదులు?
అయ్యో వాళ్ళు వాళ్ళు ఆంధ్రోళ్ళు ఎత్తారేమో.
ఆంధ్రోళ్ళు. కానీ పోయా వారి మాటలు పట్టుకోగానే నా బిడ్డ మాత్రం కీడు కూర్చున్నా మేలు కూర్చున్నా నా బిడ్డ జన్మ నామ చూసి పేరు పెట్టమన్నాడు.
ఇద్దరు భార్య భర్తలు కానాడు బిడ్డలు ఎత్తుకొని పేరు ఎప్పుడు పెట్టమన్నాడు? వచ్చిన బ్రాహ్మణయ్య పంచకాల కట్టా పాలలేతుల అడిగిన స్థితులు మాత్రం రామ నక్షత్రం నామ ఎప్పుడు కళ్ళ చూసిండా నాయన ఉగ్రశరమాన అప్పటికి ఇప్పటికల్లా అడవిలో అమాసము చూడితే సంవత్సరాలు మొగడు పుల్ల ముందు ఉడితే పుల్ల కొద్ది రాజ్యం వెళ్తారట. ఈ బిడ్డ మాత్రం కూడా ఆవిడ కండల గోవుల కండల పల్లె కండాల పట్టం కండాలా కళ్ళవారి కండాల ఈ బిడ్డ పుట్టలేదు. నాగరికి నడివంక కొడవలికి పిడివంక ఈ బిడ్డకే వంక లేదు. పెద్ద బిడ్డ మొదల సుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరి. అందరికల్లా నీ చిన్న బిడ్డ గుణవంతురాలు అలా గుణసుందరి దేవి అన్నాడే. పెద్ద బిడ్డ మానసుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరి, అందరికల్లా చిన్న బిడ్డ గుణవంతురాలు నీ బిడ్డ గుణసుందరి దేవి. నాయనా నీ బిడ్డ మాత్రం అమాసనాడు పుట్టింది కాబట్టి రేపు రేపటికల్లా మీరు ఇద్దరు భార్యభర్తలు కర్మ తక్కువ మంచాల పడితే మీకు అన్నం పెట్టాలలాగే చిన్న బిడ్డ అన్నం పెడుతుంది కానీ ఇద్దరు పెద్ద బిడ్డలు నీకు బుక్కడ అన్నం వేయరు నాయన.
అది అమాసనాలు పుట్టింది కాబట్టి ఈ బిడ్డను ఎడమ చేత కొట్టద్దు, ఎంగిలి నోట మాట తిట్టద్దు. బ్రాహ్మణులు పేరు పెట్టిండు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం సువర్ణం అంటే బంగారం దానం ఇచ్చి వెళ్ళగొట్టనా.